హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసిందో మీ శేషక్క ఇంకో రెసిపీతో మళ్ళీ వచ్చేసింది. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకునే రెసిపీ మెత్తని మృదువైన చపాతీలు. మీరు ఎప్పుడు చేసినా సరే చపాతీలు మెత్తగా రావాలంటే ఒకసారి మేము చేసినట్టు ట్రై చేయండి. చపాతీలు పొరలు పొరలుగా వచ్చి తినడానికి చాలా బాగుంటాయి. చాలామందికి చపాతీలు చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతూ ఉంటాయి. కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా మనం పొద్దున చేసుకున్న చపాతీలు అయినా సరే సాయంత్రం వరకు అలానే మెత్తగా ఉంటాయి. మరి ఇంకెందుకు లేట్, చపాతీల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా చపాతీల కోసం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులో 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం సాల్ట్ అలాగే ఓ 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ ఆయిల్ పిండికి పట్టేటట్టు వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని నలుపుకుంటూ కలుపుకోవాలి. మనం పిండిలోనే ఆయిల్ని వేసుకొని కలుపుకోవడం వల్ల చపాతీలు మనకి మెత్తగా వస్తాయి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. వాటర్ని మొత్తం ఒకేసారి పోసి కలపకుండా ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటేనే పిండిని మనం మెత్తగా కలుపుకోవచ్చు. మనం పిండిని ఎక్కువసేపు మంచిగా మర్దన చేసుకుంటూ కలిపితేనే మనకి చపాతీలు మెత్తగా అండ్ టేస్టీగా వస్తాయి. ఇలా మనం పిండిని ఓ 5-6 నిమిషాల పాటు మంచిగా కలుపుకుంటూ మెత్తగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం వేలును పెట్టి చూస్తున్నప్పుడు పిండి మన చేతికి అంటుకోకుండా ఉంటే పిండి మెత్తగా రెడీ అయినట్టే. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టుకొని ఓ 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ పిండిని మరో 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలి. మనం పిండిని ఇలా మెత్తగా కలుపుకుంటేనే ఎన్ని చపాతీలైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు చపాతీలు మీకు ఏ సైజులో కావాలో చూసుకొని అంత పిండిని తీసుకొని ఫస్ట్ దీన్ని రౌండ్గా చేసి ఆ తర్వాత చేత్తో పిండిని ఇలా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే పిండిని మొత్తం బాల్స్లో చేసుకొని ఆ తర్వాత చేత్తో ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న 2 కప్పుల గోధుమ పిండికి పెద్ద సైజు చపాతీలు 7-8 వరకు చేసుకోవచ్చు. అవే చిన్నవైతే 10 చపాతీల వరకు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని పొడి పిండిలో డిప్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్రను తీసుకొని మంచిగా రోల్ చేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ చపాతీని ఫస్ట్ రౌండ్ షేప్లో తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పైన కొంచెం పొడిపిండిని వేసుకొని ఫస్ట్ ఈ చపాతీని సగానికి మడత పెట్టి ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మడత పెట్టుకోవాలి. ఇలా చపాతీని మడత పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం పొడిపిండిని వేసుకుంటూ దీన్ని రౌండ్గా తయారు చేసుకోవాలి. ఇలా మనం పిండిని మడత పెట్టుకొని చేసుకోవడం వల్ల మనకి చపాతీలు పొరలు పొరలుగా వచ్చి మంచి టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి, చపాతీలు ఈ మందంలో ఉండేలాగా చేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న చపాతీని బాగా హీట్ అయిన ప్యాన్ మీద వేసుకొని ముందు 5 to 6 seconds పాటు అలా వదిలేయాలి. ఇదిగోండి, ఇలా ఎప్పుడైతే బబుల్స్ రావడం స్టార్ట్ అవుతాయో అప్పుడు చపాతీని ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఆయిల్ని వేసుకొని మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. చూసారా chapathi ఎంత మంచిగా పొంగిందో? ఇలానే చపాతీని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
ఇలా రెండు వైపులా chapathi మంచిగా కాలిన తర్వాత తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలానే అన్ని చపాతీల్ని కాల్చుకోవాలి. ఇక్కడ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఇలా చపాతీని కాల్చేటప్పుడు ఫ్లేమ్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలి. సిమ్లో పెట్టి చపాతీల్ని కాలిస్తే ఇవి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతాయి. అంతే ఫ్రెండ్స్, మెత్తని చపాతీలు రెడీ అయిపోయాయి. వీటిని రెడీ చేసుకున్న తర్వాత ఒక హాట్ బాక్స్లో పెట్టుకుంటే ఇవి ఇలానే ఎంతసేపు అయినా సరే మెత్తగా ఉంటాయి. చపాతీలు పొరలు పొరలుగా ఉండి చూడడానికి చాలా బాగున్నాయి కదూ. మరి మీరు కూడా ఈసారి చపాతీల్ని ఇలా తయారు చేసి మీకు ఎలా కుదిరాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇప్పుడే మన శేషక్కాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.